పేరు?
బాలయ్య నా పేరు.
బాలయ్య. ఏం చేస్తావు బాలయ్య?
ఏం చెప్తారు, ఏం చెప్పాలి?
ఏం చేస్తావు అంటున్నా పని?
నేనేం చేస్తాను, ఉట్టికి ఉంటున్నా.
అటుకే ఉంటావా? అంటే పింఛన్ వస్తుంది కదా, ఆమెతో తిరుగుతాను.
వస్తుంది పింఛను వస్తున్నది,
ఎంత వస్తుంది?
2000 వస్తున్నాయి.
అవో పెరిగినది వత్తలేదా?
ఏమో పెరగలేదు ఇంకా,
ఇప్పుడు రేవంత్ రెడ్డి పెరిగింది ఎంత?
పెంచలేడు అన్నాడు కానీ ఉత్తమట్లు అవి.
అంత ఉత్తమ మాటలేనా?
ఉత్తమ
కాదు బాబు, నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉంటావు ఇప్పుడు?
60.
60 ఉంటావు కదా. నీకు నువ్వు గటేం చూస్తావు? గిటి చూడు, నన్ను చూడు, గటేం చూస్తావు?
అరే పొడగొడుతున్నాను, అక్కడ చూస్తున్నా మరి
ఫోటో నేను మాట్లాడేది చూడు, ఆయన కొట్టేది కొట్టుకుంటాడు.
నేను చూడాలనా?
కానీ ఇప్పుడు కేసీఆర్ 10 సంవత్సరాలు పరిపాలించిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు.
చేసిండు, వచ్చిండు,
ఎట్లా అనిపిస్తుంది? ఎవరిది మంచిగా అనిపిస్తుంది?
ఆయనది మంచిగా ఉండే.
కేసీఆర్. ఎందుకు బాబు?
మరి ఈయన ఏం చేస్తాడు, ఏం చేస్తలేడు, ఏం పని చేయలేడు. 3 నెలల 100 రోజులు అన్నాడు, ఏం 100 రోజులు కల్లా అన్ని ఇస్తాడు, ఏం చేయలేడు.
కాదు, ఇప్పుడే తెలియదు కదా.
ఇంకేం చేయలేడు. అరుడు ఎందుకన్నాడు 100 రోజులు అంటాను ఎందుకన్నాడు అన్నాడు.
100 రోజులు అన్నీ చేస్తా అన్నాడు,
ఆ మాట అనొద్దు కదా, 100 రోజులు అంటే అనొద్దు కదా.
మాట నిలబెట్టుకోవాలా?
సంవత్సరం అనొచ్చు, వద్దన్న అర్ధానికి
మొత్తానికైతే నిలబెట్టుకోలేదు. కాదు, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అంటారు, నిజమేనా?
నిలబెట్టుకోలేదు. కాంగ్రెస్ వచ్చి కారు వచ్చిందట.
కరెంటు పోతుంది, కరువు వచ్చింది, నీళ్ళు ఉంటలేవు అంటారు. ఇట్రా బాబు నువ్వు ఇట్రా.
ఉన్నది ఏం పోతలేదు, అట్లే ఉంటున్నది కానీ ఉంటున్నా, కరెంట్ ఉన్నది.
కరెంట్ ఉంటుంది, కరువు వచ్చింది,
కరువు వచ్చిందంటే ఏం రాలేదు, మంచిగా ఉన్నది.
మరి పొలాలు ఎండిపోతాయని మీరు కేసీఆర్ అంటాడు కదా,
అవన్నీ పోసే పొలాలు మరి వర్షాలు అది నీళ్ళు సరిగ్గా లేని లేక పెద్ద పెట్టుకుంటే అయితే అవి ఒక మరి మరి పెట్టుకోలే, 4 మళ్ళీ చేస్తే మరి నీళ్ళు లేవు కదా, వర్షం కాలం లేదుకుంది కదా.
అంతేనా? సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో నీకు అభ్యర్థులు తెలుసా?
తెలుసు.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తానే, ప్రచార రథాలు తిరుగుతానే కదా, పాటలు పాడుకుంటా. బీజేపీ నుంచి ఎవరున్నారు?
విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు,
కాంగ్రెస్ నుంచి?
కాంగ్రెస్ గ్యారేజ్ పేడేమో
కాంగ్రెస్ నుంచి
అది రంజిత్ రెడ్డి.
రంజిత్ రెడ్డి. నీకు తెలియదు
తెలుసు కానీ మధ్య వస్తలేదు.
అంటే మొన్నటిదాకా బీఆర్ఎస్ ఉండే రంజిత్ రెడ్డి, ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చిండు.
వాళ్ళకి దుంకొచ్చిండు, దుంకి
దునికి బీఆర్ఎస్ నుంచో జ్ఞానేశ్వర్ ఉన్నాడు. మరి ఎట్లున్నాయి ఈ ముగ్గురికి? ఏమనుకుంటారు? ఎవరు బెటర్ అనుకుంటారు? ఎవరిని గెలిపిద్దాం అనుకుంటారు?
విశ్వేశ్వరరెడ్డికి వేస్తాం 7.
విశ్వేశ్వరరెడ్డికి.
వేస్తాం,
నువ్వు కేసీఆర్ అభిమాని అయి ఉండి కొంచెం విశ్వేశ్వరరెడ్డికి ఎత్తావా?
వేస్తా.
అంతే బీజేపీకి ఎందుకు
నాకు జర మంచిగా అనిపించింది అందులో కోత.
మంచిగా అనిపించింది అంటే నీకు సెంట్రల్ ఉన్న ఆయన మంచి
సెంట్రల్ సార్ మంచివాడు, పెద్ద సార్ విశ్వేశ్వర సార్ చిన్న ఆయన కానీ ఆయన లేడా, మోడీ సార్ లేడా?
విశ్వేశ్వరరెడ్డి సారా? ఆహా, నరేంద్ర మోడీ,
మోడీ సారు ఆయన అన్న పక్క మాట పక్క వేస్తాడు ఆయన.
మోడీ మోడీ ఉండాలి దేశానికి.
ఉండాలి మరి.
మరి ఇప్పుడు రాహుల్ గాంధీ ఉండాలి, మోడీ వద్దంటారుగా.
కానీ మరి రాహుల్ గాంధీ అన్ని గడలు చేస్తారు. ఆయన ఇప్పుడు ఆయన ఏం మంచి ఎంత ఖరాబ్ చేసిండు, మంచి ఏమైనా ఖరాబ్ చేసిండా?
ఎవరు? నరేంద్ర మోడీ.
మోడీ సార్ మంచిగా చేసిండు, అన్ని అన్న మాటలు నెరవేర్చుకున్నాడు సార్.
అవును, అంతే, ఆయన ఉంటేనే బాగుంటుంది అంటావు.
బాగుంటుంది.
మరి ఇప్పుడు ఈయన దేశం అంతా పాదయాత్ర చేస్తాడు కదా రాహుల్ గాంధీ,
రాహుల్ గాంధీ చేసుకొని ఎవరు వద్దన్నారు, ఎవరి ఇష్టం వాళ్ళది.
అంతే, వచ్చేది లేదే అంటావు. మొత్తానికైతే నరేంద్ర మోడీ. ఇక్కడ ఇక్కడ అంతే.
ఎక్కడ విశ్వేశ్వర రెడ్డి.
Thank you.
Thank you.